ఒకటి. జుట్టు బాగా పొడవుగా ఉన్న అమ్మాయిలు అదృష్టవంతులు, వీరు తమ భర్తలకు సంపదను తెచ్చి పెడతారు. రెండు. ఆలయాల్లో ఉండే నవగ్రహాలకు కనీసం నెలకు ఒకసారి అయినా సరే ప్రదక్షిణలు చేయాలి. మూడు. మంగళవారం నాడు అప్పు ఇస్తే అది మీకు తిరిగి రాదు, అప్పు తీసుకుంటే దాన్ని చెల్లించలేరు. నాలుగు. శనివారం నాడు ఉప్పును కొనకూడదు. ఐదు. కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యానికి వెళ్తే స్త్రీలు ముందుండాలి, అశుభ కార్యానికి వెళ్తే పురుషులు ముందుండాలి. ఆరు. స్త్రీలు ఎప్పుడూ మధ్యవేలితో మాత్రమే బొట్టు పెట్టుకోవాలి. ఏడు. మీరు బయటకు వెళ్తున్నప్పుడు పిల్లి ఎదురు రాకూడదు, అశుభ శకునం. కాని కుక్క ఎదురు వస్తే మంచిది. మరిన్ని వీడియోల కోసం మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Jai Sri Ram.